సుపరిపాలన కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం. తెలుగుదేశం పార్టీ BC సెల్ మండల అధ్యక్షులు గుంజా గంగారావు. కూటమి పాలన భేష్ అంటున్న గ్రామస్తులు. సుపరిపాలన కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని తెలుగుదేశం పార్టీ బెల్లంకొండ మండల బీసీ సెల్ అధ్యక్షులు గుంజా గంగారావు అన్నారు. పెదకూరపాడు నియోజకవర్గం శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారి ఆదేశాల మేరకు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో భాగంగా పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం చండ్రాజుపాలెం గ్రామంలో బుధవారం సాయంత్రం బీసీసీఎల్ అధ్యక్షులు గుంజా గంగారావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకులు బీసీసీఎల్ అధ్యక్షులు గుంజా గంగారావు, నరసరావుపేట పార్లమెంటు బీసీసీఎల్ కార్యదర్శి ఓర్చు ఆనంద్, గ్రామ పార్టీ అధ్యక్షులు ఓర్చు రాంబాబులు ఇంటింటికి తిరుగుతూ సుపరిపాలన తొలి అడుగు పాంప్లెట్లను పంపిణీ చేస్తూ కూటమి పాలన ఎలా ఉంది అని ప్రజలను అడిగి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. అంతేకాకుండా ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు ఇంటింటికి అందుతున్నాయా లేదా, ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా అంటూ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేశారు. అంతేకాకుండా గత నెలలో గుంజా గంగారావు ఆధ్వర్యంలో గ్రామంలో నిర్వహించిన ఉచిత మెడికల్ క్యాంపులో పరీక్షలు చేసుకుని కంటి ఆపరేషన్లు చేయించుకున్న వారికి ఉచితంగా కళ్లజోళ్లను ఇంటింటికి తిరిగి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గుంజా గంగారావు మాట్లాడుతూ గ్రామంలో ఎంతమందికి ఈ క్యాంపు నిర్వహణ ద్వారా కంటి చూపు వచ్చినట్లు ఆయన పేర్కొన్నారు. ఎంతోమంది ముఖంలో చిరునవ్వు, కళ్లల్లో ఆనందాన్ని చూశామని వారి సంతోషానికి అవధులు లేవన్నారు. ఈ సందర్భంగా పలువురు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులతో పాటు మాజీ sarpanch Teega Venkaiah, Janasena party vice president Y Yesupadam, Venkatagiri Nishith, Manikanta, Venkatrao తదితర కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పిన్ని గారికి పిల్లల డబ్బులు పడ్డాయంట, 2 సార్లు గ్యాస్ డబ్బులు వచ్చాయంట, పెన్షన్ వస్తుందంట. ఈ గవర్నమెంట్ మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటుంది. పిన్ని చెప్పు, టీడీపీ ఎలా ఉంది?
నువ్వు చెప్పినట్టే
బాగానే ఉందా? గ్యాస్ డబ్బులు పడ్డాయమ్మా? పెన్షన్ వస్తుందా నీకు? అటు చూసి చెప్పు, పెన్షన్ వస్తుందా? పిల్లలకి అమ్మఒడి పడదా? తల్లికి వందనం. ఓకే, అన్నీ పడ్డాయంట. మరి బాగా వీర్లంకే అన్న ఆ ఇంట్లో ఒక 3 కళ్ళజోలు వేయటం జరిగింది. కాటూరు హాస్పిటల్లో టెస్టులు చేసి వాళ్ళ ఇంట్లో అన్నాయికి, అమ్మకి, ఇంకొక పాపకి ముగ్గురు కలిపి 3 కళ్ళజోడు వేయటం జరిగింది. టెస్టులు చేసి వాళ్ళకి కంటిలో ఏ లోపం అయితే ఉందో ఆ లోపాన్ని బట్టి 3 కళ్ళజోలు వేయటం జరిగింది. ఇది మన గవర్నమెంట్ చేసిందని మీకు తెలుపుకుంటున్నాను. ఎన్ని బండలు తీసుకుంటే అన్ని బండలు కాదు, పడ్డాయి కదా గ్యాస్ డబ్బులు పడ్డాయా? పెన్షన్ వస్తుందా? అంతా హ్యాపీయేనా? ఓకే.